గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ మెగాస్టార్ చిరంజీవి గారి అబ్బాయిగా మన తెలుగు ఇండస్ట్రీకి హీరోగా పరిచయం అయ్యారు. ఎన్నో సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించి తన చక్కని నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆర్ఆర్ఆర్ సినిమాతో పాన్ ఇండియా వైడ్గా క్రేజ్ సంపాదించుకుని గ్లోబల్ స్టార్గా స్పెషల్ ఇమేజ్ని సంపాదించుకున్నారు. అయితే రీసెంట్గానే గేమ్ చేంజర్ మూవీతో అలరించిన రామ్ చరణ్ త్వరలోనే పెద్ది సినిమాతో అలరించబోతున్నారు. అయితే రామ్ చరణ్ రీసెంట్గానే కొత్త మైల్ స్టోన్ని రీచ్ అయ్యారు. అదేంటి అంటే లండన్లోని మేడమ్ టుసాడ్స్లో రామ్ చరణ్ వ్యాక్స్ స్టాట్యూని లాంచ్ చేశారు. రామ్ చరణ్తో పాటు తన పెట్ డాగ్ రైమ్ కూడా ఆ వ్యాక్స్ స్టాట్యూలో ఉన్నారు. ఇద్దరు అరుదైన ఘనత దక్కించుకున్నారు. అయితే ఈ వ్యాక్స్ స్టాట్యూ ఓపెనింగ్కి మెగాస్టార్ ఫ్యామిలీ అంతా అటెండ్ అయ్యి సందడి చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఉపాసన కొణిదెల తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ, మీరు team Raima are team Rama? And మా కూతురు క్లిన్కారా చాలా అడారబుల్గా, ప్రైజ్లెస్గా ఉంది. కొన్నిసార్లు రియల్ వర్షన్ కంటే వ్యాక్స్ స్టాట్యూయే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏం చెప్పినా వింటూనే ఉంటుంది అని ఫన్నీ క్యాప్షన్ని యాడ్ చేశారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ మీకోసం.